ఇక బుడమేరుకు మళ్లీ క్రమంగా వరద పెరుగుతుంది. సుమారు వెయ్యి క్యూసెక్ల ప్రవాహం కొనసాగింది. ఎగువ ప్రాంతం నుంచి ఎనిమిది వేల క్యూసెక్ల వరద వస్తుందని అంచనా వేస్తున్నారు. దీంతో మరో అడుగు పెరగవచ్చని అధికారులు అంచనా వేస్తున్నారు. గండిపడిన చోట ప్రస్తుతం బుడమేరు ప్రవాహం మూడు అడుగులకు చేరింది. ఇప్పటికే మొదటి గండిని పూడ్చారు. మిగతా రెండు గండ్లు పూడ్చేలా పనులు జరుగుతున్నాయి. పెరుగుతున్న వరద ప్రవాహంతో పనులకు ఆటంకం కలుగుతుంది. మంత్రులు నారా లోకేష్, నిమ్మల రామనాయుడు దగ్గరుండి పనులు పర్యవేక్షిస్తున్నారు. మళ్లీ ప్రవాహం పెరుగుతుందని స్థానికులను అధికారులు అప్రమత్తం చేస్తున్నారు. మిగిలిన గండ్లు పూడ్చే ప్రక్రియను పర్యవేక్షించాలని నిమ్మల రామనాయుడిని లోకేష్ కోరారు. క్షేత్రస్థాయిలోనే ఉండి పర్యవేక్షించాలన్నారు. త్వరతగిన మరమ్మతులు చేపట్టాలని, గంట గంటకు మరమ్మతులు చేసిన స్థితిని తెలియజేయాలని అధికారులను ఆదేశించారు.
పక్కనుండాలి, పక్కనుండి, పక్కనుండాలి, పక్కనుండి.
బుడమేరుకు మళ్లీ క్రమంగా వరద పెరుగుతుంది. సుమారు వెయ్యి క్యూసెక్ల ప్రవాహం కొనసాగింది. ఎగువ ప్రాంతం నుంచి ఎనిమిది వేల క్యూసెక్ల వరద వస్తుందని అంచనా వేస్తున్నారు. దీంతో మరో అడుగు పెరగవచ్చని అధికారులు అంచనా వేస్తున్నారు. గండి పడిన చోట ప్రస్తుతం బుడమేరు ప్రవాహం మూడు అడుగులకు చేరింది. ఇప్పటికే మొదటి గండిని పూడ్చారు. మిగతా రెండు గండ్లు పూడ్చేలా పనులు జరుగుతున్నాయి. పెరుగుతున్న వరద ప్రవాహంతో పనులకు ఆటంకం కలుగుతుంది. మంత్రులు నారా లోకేష్, నిమ్మల రామనాయుడు దగ్గరుండి పనులను పర్యవేక్షిస్తున్నారు. మళ్లీ ప్రవాహం పెరుగుతుందని స్థానికులను అధికారులు అప్రమత్తం చేస్తున్నారు. మిగిలిన గండ్లు పూడ్చే ప్రక్రియను పర్యవేక్షించాలని నిమ్మల రామనాయుడిని లోకేష్ కోరారు. క్షేత్రస్థాయిలోనే ఉండి పర్యవేక్షించాలన్నారు. త్వరతగిన మరమ్మతులు చేపట్టాలని, గంట గంటకు మరమ్మతులు చేసిన స్థితిని తెలియజేయాలని అధికారులను ఆదేశించారు లోకేష్. ఇదే విషయానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి సాంబశివరావు అందిస్తారు. సాంబశివరావు, చెప్పండి.
మొత్తంగా చూసుకోవచ్చు, బుడమేరుకి క్రమక్రమంగా కూడా అక్కడ వాటర్ ఫ్లో అనేది పెరుగుతుంది. ఇప్పటికే వెయ్యి క్యూసెక్కుల నీరు వస్తున్న ఉన్నది అందులో స్టోరేజ్ ఉండగా ఇప్పటికే అక్కడ ఆ మూడు చోట్ల కూడా గండి పడినటువంటి పరిస్థితి. అయితే ఒక చోట ఆ గండిని పూడ్చారు. అయితే క్రమక్రమంగా కూడా అక్కడ నుంచి వరద పెరుగుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఎందుకంటే వరద ఒక పక్క ఎనిమిది క్యూసెక్కుల నీళ్లు కూడా ఆ పై నుంచి వస్తున్నట్టుగా తెలుస్తా ఉంది. దీంతో వరద ఎక్కువగా పెరుగుతున్నటువంటి పరిస్థితి. ఇప్పటికే ఈ వెయ్యి క్యూసెక్కుల నీళ్లు ఆ బుడమేరులో ఉంది. అయితే ఈ నేపథ్యంలో అక్కడ మూడు చోట్ల కూడా గండి పడినటువంటి పరిస్థితి ఉంది. ఒక చోట గండిని పూర్తి పూర్తి చేసినప్పటికీ మరో చోట రెండు చోట్ల గండిని పూర్తి చేయడానికి ఆ పూర్తి చేయడానికి అక్కడ వస్తున్నటువంటి వరద అయితే ఆటంకం కలిగిస్తున్నటువంటి పరిస్థితి అయితే కనబడతా ఉంది. ఎందుకంటే నిన్న చూడ చూసాం మొత్తంగా ఇప్పుడు కృష్ణా జిల్లాలో ఉన్నటువంటి పరిస్థితి ఏ విధంగా ఉందో చూసాం. అదే నేపథ్యంలో పైనుంచి వస్తున్నటువంటి వరద కారణంగా ఇదే రకంగా వరద ఉధృతి అనేది పెరిగితే మాత్రం కింద దిగువన ఉన్నటువంటి ప్రాంతాలకి తీవ్ర స్థాయిలో కూడా నష్టం వాటిల్లే అవకాశం అయితే ఉంది. అయితే ఇప్పటికే దీనిపై పూర్తిగా కూడా నారా లోకేష్ నిమ్మల రామానాయుడుతో మాట్లాడడం జరిగింది. అయితే అదేవిధంగా ఈ యొక్క పనులు కూడా దగ్గరుండి పర్యవేక్షించాలి, ఎప్పటికప్పుడు కూడా దాని స్థితిగతులను కూడా వివరించాలని చెప్పేసి కూడా నారా లోకేష్ చెప్పడం జరిగింది. దానికి తోడుగా నిమ్మల రామానాయుడు ఇప్పటికే ఆ ప్రాంతం అంతా కూడా పూర్తి స్థాయిలో పరిశీలిస్తున్నారు. పరిశీలించి అక్కడ ఉన్నటువంటి అదే పైనుంచి వస్తున్నటువంటి వరద కారణంగా ఏవైతే ఇప్పుడు ప్రస్తుతానికి ఉన్నటువంటి మూడు గంటలు పడ్డాయో మూడు గంటలకు సంబంధించి ఒక గంటిని పూర్తి చేశారు కాబట్టి ఇంకో రెండు గంటలు పూడ్చివేయాలి. కాబట్టి అది ఎట్లా ఏ విధంగా పూడ్చివేయాలి, ఎందుకంటే వరద ఉధృతి ఎక్కువగా ఉన్నటువంటి నేపథ్యంలో రెండు గంటలు కూడా పూర్తి చేసే ప్రక్రియను మాత్రం మొదలు పెట్టారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆ రెండు గంటల పూర్తి చేయకపోతే మాత్రం కింద ఉన్నటువంటి ప్రాంతాలన్నీ కూడా తీవ్ర స్థాయిలో ఇబ్బంది పడే అవకాశం ఉంది. అటు పక్క పంట నష్టం, అదేవిధంగా గ్రామాల్లో కూడా తీవ్ర తీవ్రస్థాయి నష్టం, అదేవిధంగా కొంత ఆ వరద ఉధృతి అనేది మిగతా ప్రాంతాలకు కూడా ఉండే అవకాశం ఉంది. కాబట్టి దాన్ని ఆ పూర్తిగా కూడా రెండు గంటలు కూడా త్వరగతిగా పూర్తి చేయాలని చెప్పేసి కూడా ఇప్పటికే ప్రభుత్వం నుంచి అటు నారా లోకేష్ కూడా చెప్పడం జరుగుతుంది. మరో పక్క ఇప్పటికే వెయ్యి క్యూసెక్కుల నీళ్లు ఉన్నటువంటి నేపథ్యం, అదేవిధంగా మరో పక్క ఎనిమిది క్యూసెక్కుల నీళ్లు ఒక పక్క, ఎందుకంటే గత రెండు గత మూడు రోజులుగా కురిసినటువంటి వర్ష వర్షానికి దిగువగా దిగువగా ఉన్నటువంటి వాటర్ ఫ్లో ఏదైతే ఉందో ఆ వాటర్ ఫ్లో అంతా కూడా ఒక ఎనిమిది ఎనిమిది వేల క్యూసెక్కుల నీళ్లు వస్తున్నట్టుగా తెలుస్తా ఉంది. ఇప్పటికే వెయ్యి క్యూసెక్కులు ఉన్నటువంటి నేపథ్యంలో ఒకవేళ ఎనిమిది వేల క్యూసెక్కుల నీళ్లు అనేది ఫ్లోటింగ్ అనేది పెరిగితే మాత్రం కింద బుడమేరు బుడమేరుకు సంబంధించి ఏదైతే ప్రస్తుతం ఆ గండిపడిన ప్రాంతాలు ఉన్నాయో అవి పూడ్చడం పూర్తిగా కూడా ఇబ్బందికరంగా ఏర్పడుతుంది. కాబట్టి ఆ వాటర్ ఫ్లో అనేది పెరగక ముందే ముందుగా ప్రస్తుతం ఉన్న పరిస్థితితో త్వరగతిన కూడా పడ్డ పడవ పడినటువంటి గండ్లను కూడా పూడ్చివేయాలని చెప్పేసి కూడా చెప్తున్నారు చెప్తున్నటువంటి పరిస్థితి. ఇప్పటికైతే దానికి సంబంధించి ఒక పక్క నిమ్మ మంత్రి నిమ్మల రామానాయుడు, అదేవిధంగా నారా లోకేష్ ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు కూడా పర్యవేక్షిస్తున్నారు. నిమ్మల రామానాయుడికి నారా లోకేష్ కూడా ఆదేశాలు జారీ చేయడం జరిగింది. త్వరగతిన దాన్ని పూర్తి చేయాలని చెప్పేసి జరుగుతున్నటువంటి పరిస్థితి ఉంది. మరి వరద ఫ్లో అనేది ఈ విధంగానే పెరిగితే మాత్రం మరి ఎందుకంటే ఇప్పటికే ఒక గంటి పూర్తి చేయాలి కాబట్టి మిగతా రెండు గంటలు పూర్తకపోతే మాత్రం కొంత ఇబ్బందికర వాతావరణం ఉండే అవకాశం అయితే కనబడతా ఉంది.
Right Sambasivarao, thank you.
బాబా పక్కన ఉండాలి, పక్కనండి.
మూడోది ఎంత దూరం? అయ్యా
బాబా పక్క ఉండాలి, పక్క ఉండండి.
మూడోది ఎంత దూరం? అయ్యా.